శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదిహేనవ అధ్యాయంలోని నూట ముప్పై రెండవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. అన్నదా వసుదా వృద్ధా బ్రహ్మైత్యైక స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రహ్మీ బ్రహ్మానంద బలిప్రియా. అమ్మవారు అన్నదా, భవిష్యత్తులో ఆడ శిశువు పెరిగి పెద్దదై వివాహమాడిన తర్వాత ఆమెకు పుట్టబోయే సంతానం కోసం ఆ శిశువుకు స్తన్యం ఏర్పరిచి అందులో క్షీర ఉత్పత్తికి సంబంధించిన నాడులు, నరాలు, సిరలు, ధమనులు, అరలు ఏర్పరిచిన జగన్మాత సర్వ జగత్తులోని పిపీలికాది బ్రహ్మ పర్యంతం అయిన జీవజాలానికి అన్నాన్ని, ఆహారాన్ని ప్రసాదించే మాతృమూర్తి. భూమి లోపల పొరల్లోని నీటిని, ఆహారాన్ని వృక్షాలకు, మొక్కలకు వాటి వేళ్ల ద్వారా అందేలా చేసే తల్లి కేవలము ప్రాణికోటికే కాదు, సకల చరాచర జగత్తుకు కూడా అన్నదాత్రి, అన్నపూర్ణ. కాబట్టి ఆమెను అన్నదా అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. వసుధ, వసు అంటే సంపద. ఎటువంటి సంపద? ధనము, రత్నాలు మొదలైన సంపదకు సంబంధించినవి అని అనుకోకూడదు. వసు అంటే భూమి నుంచి పుట్టినవి ఏవైనా కూడా అవి సంపదగానే ఉంటాయి. మనకి ఔషధాల దగ్గర నుండి ఆహారం దాకా ప్రతి ప్రతి జీవికి కూడా భూమి నుండే వస్తుంది. కాబట్టి ఆ తల్లి వసుధ అనే నామంతో ప్రఖ్యాతి చెందింది. వృద్ధ తల్లి సర్వ సృష్టికి జగత్తుల కంటే ముందు నుంచి మున్ముందు నుండి ఉంది కాబట్టి ఆ తల్లి వృద్ధ.
ఆమె జ్ఞానవృద్ధ, వయోవృద్ధ. ఆమె నిత్య యవ్వనమూర్తిగా కనిపించేటటువంటి వృద్ధ. అంటే ఈ సకల చరాచరానికంటే కూడా ముందుగా ఉండే తల్లి జగన్మాత కాబట్టి ఆమె వృద్ధ. ఇక బ్రహ్మైత్యైక స్వరూపిణి, ఆమె మొదటిది కనుక వృద్ధ. పరబ్రహ్మతత్వాన్ని, జీవాత్మ పరమాత్మల ఐక్యతత్వాన్ని నిరూపించే తల్లి కాబట్టి తన భక్తులకు బ్రహ్మైత్యైక స్వరూపిణిగా, మంత్రార్థ రూపిణిగా గోచరిస్తూ ఉంటుంది జగన్మాత. ఇక బృహతి, బృహతి అంటే ఉన్నతమైన దానికంటే చాలా ఉన్నతమైంది, ఉత్కృష్టమైన దానికంటే చాలా ఉత్కృష్టమైనది. ఛందస్సుల్లో ముప్పై ఆరు అక్షరాలు కలిగినటువంటి ఛందస్సుకు బృహతీ ఛందస్సు అని పేరు. ఆ ఛందోరూపిణి స్వరూపిణి అమ్మవారు. అలాగే అన్నిటికంటే గొప్పదైన శ్రేష్టమైన తల్లి శ్రీమాత బృహతి. ఇక బ్రాహ్మణి, తన కులాచారాన్ని వంశాచారాన్ని అనుసరించి స్వధర్మాన్ని చక్కగా ఆచరించే నిర్మల ప్రశాంత చిత్తురాలు, అతిథి అభ్యాగతులను దైవంగా పూజించే స్త్రీ, ఆర్తులను కన్నతల్లిగా ఆదరించే స్త్రీ, కట్టుబొట్టు ప్రవర్తన, మంచి మాట తీరు, ఎల్లప్పుడూ చెరగని చిరునవ్వు, పరిశుభ్రత, మానసిక స్వచ్ఛత, సంప్రదాయాన్ని అనుసరించి చేసే దైవ కార్యాలందు ఆసక్తి కలిగిన స్త్రీ. ఈ లక్షణాలన్నీ కూడా మూర్తీభవించి ఉంటే ఆమె బ్రాహ్మణి. సద్బ్రాహ్మణి అంటే ఆమె ఏ కులంలో జన్మించినా సరే ఇటువంటి లక్షణాలు ఉంటే బ్రాహ్మణి అని అంటారు. అమ్మవారు నిర్మలమైన ప్రశాంత చిత్తురాలు. ఆమె తన దగ్గరికి వచ్చిన భక్తులను కాకుండా సర్వ జగత్తును కూడా ఎంతో ప్రేమగా కాపాడుతూ ఉంటుంది. అటువంటి తల్లి కాబట్టి ఆమె బ్రాహ్మణి. ఇక బ్రహ్మి అంటే బ్రహ్మ ముహూర్త రూపిణి. అర్ధరాత్రి దాటిన తర్వాత తెల్లవారుజామున వచ్చే బ్రహ్మీ ముహూర్తము మొత్తము రోజు మొత్తంలో కూడా ఉత్తమమైనటువంటి ముహూర్తం. అటువంటి ఆ సమయంలోనే చాలామంది భగవంతునికి ఆరాధన చేస్తూ ఉంటారు. కాబట్టి ఆమె బ్రహ్మీ స్వరూపురాలు. ఇక బ్రహ్మదేవుని ఇల్లాలు బ్రహ్మి. అమ్మవారు సరస్వతీ స్వరూపిణి కూడా కాబట్టి ఆమెను బ్రాహ్మణి అనే పేరుతో వాగ్దేవతలు కీర్తిస్తున్నారు. బ్రహ్మానంద, బ్రహ్మానంద స్వరూపిణి శ్రీమాత. ఎవరైతే భక్తి మార్గం ద్వారా, యోగ మార్గం ద్వారా, ధ్యాన మార్గం ద్వారా ఎవరికి నచ్చిన మార్గంలో వారు ఆ తల్లిని సేవించి ధ్యానించి తరిస్తారో వారి హృదయంలో అన్ని ఆనందాలను, అంటే ఆనందాలు ఇంతకుముందు ఎన్ని రకాలు ఉన్నాయో మనం చెప్పుకున్నాం. మనుష్యానందము, ఋష్యానందము, దేవానందము, బ్రహ్మానందము, ఈ నాలుగు ఆనందాలని కూడా అధిగమించిన స్వాత్మానందాన్ని అనుభూతిగా కలుగజేస్తుంది. అప్పుడు సర్వ ప్రపంచంలోని కోరికలు, కొరతలు, వాటి కోసం ఆరాటాలు అన్నీ కూడా తృణప్రాయమైపోతాయి. అలా ఆ స్వాత్మానందభూతి ఏదైతే ఉందో ఆ స్వరూపిణి అమ్మవారు. ఇలా బ్రహ్మానంద అనే పేరుతో ఆమె ప్రసిద్ధురాలు. ఇక బలిప్రియ. బలి అంటే ఏమిటి? త్యాగం. బలి ఇవ్వడం అంటే త్యాగం చేయడం. దేవాలయాల్లో బలిపీఠం అనేది ఉంటుంది. అక్కడ మన హృదయాలలోని మాలిన్యాలను బలిగా సమర్పించి నిష్కల్మష చిత్తంతో దైవ దర్శనానికి వెళ్ళటమే బలి. అయితే మన శరీరమే ఒక దేవాలయము అని భావించి మన భక్తి భావాలతో స్థిరపరచుకొని మన హృదయం ముందు మనమే భావనతో బలిపీఠం ఏర్పరిచి దాని ముందు మన సంకల్ప వికల్పాలు, చెడు ఆలోచనలు బలి ఇచ్చి ఆ తర్వాత దైవాన్ని ధ్యానిస్తే ఆ తల్లి బలిప్రియగా దర్శనమిస్తుంది. కాబట్టి ఆమె ధ్యాన మార్గంలో సాధన చేసే యోగులకు బలిప్రియగా ఎప్పుడూ చెంతనే ఉంటుంది. ఇలా ఈరోజు మనము ఈ శ్లోకానికి విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట ముప్పై మూడవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు జగన్మాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై మనసే నీవశమై స్మరణమే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.